ధీరజ్ ప్రేమ దగ్గరికి రోజ్ ఫ్లవర్ తీసుకొని వచ్చి ప్రేమ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తన చేతిలో రోజ్ ఫ్లవర్ ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు నన్ను ప్రపోజ్ చేయడానికి వచ్చాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నిన్ను ఎప్పుడు చూసినా సరే నాకు ఏమీ అనిపించేది కాదు, కానీ ఈ మధ్య రోజుల్లో చూస్తున్నాను చూడు, నా మనసుకు ఏదో అయిపోతుంది, నాకు తెలియకుండా నా మనసు నీ వైపే ఎందుకో లాగుతుంది, నాకు అర్థం కావటం లేదు, అందుకే నా మనసును అడిగి చూశాను, నాలో నువ్వు ఉన్నావు అని చెప్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును ప్రేమ, ఈ మధ్య కాలంలో నాకు ఎందుకో నువ్వు నాకు తెగ నచ్చేస్తున్నావు, అదేంటో నాకు అర్థం కావటం లేదు, కానీ నీ ప్రవర్తన చూస్తున్నా నీ వైపు చూస్తున్నా సరే నా మనసు మనసులోనే ఉండటం లేదు, ఏదో జరుగుతుంది, ఏదేదో జరుగుతుంది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును, అందుకే నా మనసును నేను చాలా గట్టిగానే అడిగేశాను అసలు ఏం జరుగుతుందో అని, అప్పుడే నాకు తెలిసింది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ తన మనసులోనే గెంతులు వేసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఈ ఆకాశం, భూమి, గాలి, నిప్పు, నీరు ఎలా అయితే లేకుండా మనం జీవించలేమో అలాగే నువ్వు కూడా నేను లేకుండా జీవించలేవు, అలాగే నేను కూడా నువ్వు లేకుండా జీవించలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ప్రేమ వైపు చూస్తూ ఆ రోజ్ ఫ్లవర్ని అయితే ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ I love you ప్రేమ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తను ఒక్కసారిగా తన లోకాన్ని మర్చిపోయి చాలా గంతులు వేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నీకే చెప్తున్నాను ప్రేమ, I love you so much అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తుంది. ఇది కళ నిజమా, నాకే ఏదోలాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును ప్రేమ, నేను నా మనస్ఫూర్తిగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇప్పుడు నా మనసును మొత్తం నీ దగ్గరే పెట్టాను, నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ గంతులు వేసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్కి అయితే ఏమీ అర్థం కాక అలా మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం, అదే చాలా రోజుల నుండి చెప్దాం అనుకున్నాను కానీ అది కుదరటం లేదు, ఈ రకంగా కుదురుతుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ దగ్గర ఉన్న రోజ్ ఫ్లవర్ని అయితే తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.